Hi guys, welcome to my channel Bharathi vlog six eight nine. ఈరోజు మా అమ్మమ్మ గారు గంటలు దంచుతున్నారండి. చూస్తున్నాను, వీడియో తీస్తున్నాను. ఆవిడ ఎలా దంచుతున్నారో చూడండి. మా అమ్మమ్మ గారు అంటే మా ఆయన వాళ్ళ నానమ్మ గారండి, అందుకే నాకు అమ్మమ్మ గారు అయ్యారు. చాలా గంటలంటే ఒకప్పుడు చాలా ఎక్కువ తినేవారంట. అప్పట్లో అన్నం దొరికేది కాదంట, ఎప్పుడు గంటలే తినేవారంట. చాలా కష్టపడి దంచుతుంది ఫ్రెండ్స్. ఇవి వీటిని సజ్జలు అని కూడా అంటారంట. గంటలు కాకుండా ఇంకో నేమ్ సజ్జు సజ్జలు అని ఉన్నదంట. అప్పట్లో వరి బియ్యం ఎక్కువ దొరికేవి కాదంట, ఇవే తినేవారంట. దంచుకొని చెరుక్కొని తినేవారంట. అందుకే గైస్ అప్పటి వాళ్ళు అందరూ చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా? నేనైతే ఫస్ట్ టైం తిన్నాను గైస్ ఇది. అమ్మమ్మ గారు చేస్తుంటే వీడియో తీసుకొని ఇవి ఎలా వండాలో కూడా తెలుసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ఒక గ్లాస్ పెట్టుకుంటే బియ్యం ఒక గ్లాస్ పెట్టుకొని నైటే వండేసుకొని గంజిలో నానబెట్టాలి ఫ్రెండ్స్. అన్నం తింటున్నాను ఫ్రెండ్స్. మజ్జిగ కానీ నిమ్మకాయ పిండుకొని అందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి పెట్టుకొని తింటే ఉన్నది ఫ్రెండ్స్.
ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను గైస్. Super guys.